Hi guys, welcome to my YouTube channel Anutho Prassu Vlogs. ఈరోజు మనం చేసుకుంటున్నాం తక్కువ మసాలా ఎక్కువ రుచిగల Kolkata style chicken dum biryani. ముందుగా వాష్ చేసుకున్న చికెన్లో ఉప్పు, తగినంత కారం, చికెన్ మసాలా, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కర్డ్, పుదీనా, కొత్తిమీర వేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టి ఆనియన్స్ ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని మనం చికెన్ మిశ్రమంలో వేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో బిర్యానీ ఆకు, లవంగం, యాలకులు, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకొని మన చికెన్ మిశ్రమంలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టి ఆయిల్ వేసి పొటాటోస్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు వేసి సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి. పొటాటోస్ ఫ్రై అయ్యేలోపు రైస్ బాయిల్ చేయడానికి వాటర్ని సిద్ధం చేసుకుందాం. ముందుగా వాటర్ని స్టవ్ మీద పెట్టి సాల్ట్, బిర్యానీ మసాలాస్ అన్నీ వేసి కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి వేసి వాటర్ని బాగా బాయిల్ చేయాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యాన్ని బాయిల్ అవుతున్న వాటర్లో వేసుకోవాలి. మనం ముందుగా పెట్టుకున్న చికెన్ మిశ్రమాన్ని ఎయిటీ పర్సెంట్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసుకున్న పొటాటోస్ని కూడా వేసి బాగా కలపాలి. ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న రైస్ని లేయర్స్గా వేసి బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న రైస్ మీద ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, బిర్యానీ మసాలా, నెయ్యి వేసుకొని దమ్ పెట్టుకోవాలి.
నేను ఇక్కడ ten minutes high flame and twenty minutes లో ఫ్లేమ్లో పెట్టుకున్నాను. మీరు మీరు అడ్జస్ట్ చేసుకొని చూసుకోండి. అంతే, మన tasty tasty Kolkata style dum biryani ready. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.